కూటమి ప్రభుత్వం చేతుల్లో రైతులు మోసగించబడుతున్నారని, గుంటూరు మిర్చి రైతుల విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ విమర్శించారు. The Rajahmundry press క్లబ్లో గురువారం మధ్యాహ్నం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పార్టీగా వైసీపీ ఉంది అని, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుంటూరు వెళ్లి మిర్చి యార్డులో పర్యటించి రైతుల కష్టాలు అడిగి తెలుసుకుని వారికి భరోసాగా నిలవడానికి పోరాటాలు సిద్ధమని ప్రకటించడంతో కూటమి ప్రభుత్వానికి కంగారు పుట్టి పాలకుల్లో అలజడి చెలరేగింది అని అన్నారు. మిర్చి రైతులు నష్టపోతున్నారని, వారికి ఇప్పటి వరకు కనీస మద్దతు ధర ప్రకటించలేదన్న విషయాన్ని ప్రపంచానికి తెలియచెప్పడానికి జగన్ అక్కడికి వెళ్తే అశేషంగా జనం తరలివచ్చారన్నారు. అతి తక్కువ కాలంలో ప్రభుత్వంపై వ్యతిరేకత రావడంతో ఆయన ఎక్కడికి వెళ్లినా జనం గుండెల్లో ఉన్నారని చెప్పడానికి ఇదే నిదర్శనమని అన్నారు. ప్రభుత్వం నిద్రావస్థలో ఉంటే ప్రతిపక్షం సమస్యను ప్రజలకు చూపించాలి అని వైఎస్ జగన్ ఇదే పని చేశారని, దీనిపై నిత్యం చేసే అబద్ధపు ప్రచారాన్ని కూటమి ప్రభుత్వం కొనసాగించింది అని ఎద్దేవా చేశారు. మిర్చి రైతులకు న్యాయం చేసే వరకు వైసీపీ అండగా ఉంటుంది అని ప్రకటించారు.
అందరం ప్రజల్ని ఏ విధంగా ఏమార్చాలని అబద్ధాలు ఆడుతున్నాడు. ఇవాళ నిజం కళ్ళెదురుగుండా కనపడుతుంది, మిర్చి రైతులు నష్టపోయారని. ఇప్పటి వరకు ఉత్తరం ఎందుకు రాయలేదు? ఇవాళే ఉత్తరం రాయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ప్రతిపక్ష నాయకుడు అక్కడికి వెళ్ళారు కనుక, నిజాలు ప్రజలకు తెలిసాయి కనుక. అంటే ఉత్తరం రాసి చేతులు దులుపుకుంటే సరిపోద్దా? ప్రభుత్వం ఇంటర్ఫేర్ కావాలి, ఆ రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. అప్పటి వరకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వం మేలుకొని ప్రజాపక్షాన్ని పనిచేసే వరకు ప్రతిపక్షం ఎప్పుడూ కూడా మేలుకొలుపుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు భద్రత కల్పించినా కల్పించకపోయినా అశేషమైన జనాలున్నారు, జనాల్లో జగన్ ఉన్నారు, జనాల గుండెల్లో జగన్ ఉన్నారు. ఇవాళ చూడండి, మొన్న విజయవాడ చూస్తే మీకు వెన్నులో వణుకు పుట్టింది, గుంటూరు చూస్తే వెన్నులో వణుకు పుట్టింది, ఇవాళ శ్రీకాకుళం వెళ్ళారు, అక్కడ చూడండి జనాలు ఎలా ఉన్నారు. అంటే మీ చేతిలో మోసపోయిన, మీ మాటలు నమ్మి దగాపడిన ప్రజల్లో ఇంత తొందరలోనే చైతన్యం వచ్చింది, ఇంత అనతి కాలంలోనే వాస్తవాలు తెలుసుకున్నారు. ఎల్లకాలం మీరు మోసగించలేరు. ఈ రాష్ట్రాన్ని మీరంటున్నారు ఆ రోజు విధ్వంసం జరిగిందని, వ్యవస్థలన్నీ విధ్వంసం చేసి ఏ వర్గాలైతే ప్రభుత్వం మీద ఆధారపడి, ఏ వర్గాలైతే ప్రభుత్వ ఆధార ప్రభుత్వ సహాయం చేత జీవన ప్రామాణిక ప్రమాణాలు పెంచుకోవాలనుకున్నాయో వాటికి జరిగే నష్టం మీద కూడా అవగాహన కలిగి ఉన్నారు. ఆలోచించమని సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పటికైనా రైతులను ఆదుకోవడం కోసం, రైతు లేనిదే ఈ రాష్ట్రం లేదు.
ఈ రైతు అనేవాడు కష్టం తప్ప, కన్నీరు తప్ప మోసం ఎరిగిన వాడు, మోసగింపబడ్డాడు తప్ప మోసం తెలియని వాడు రైతు. అటువంటి రైతుని మోసగించే మాటల నుంచి మోసగించే మాటల నుంచి వాస్తవాలు తెలియజేయండి. అవసరం ఉన్నప్పుడు ఆదుకోండి. ప్రభుత్వ బాధ్యత అది. మీ బాధ్యతను మీరు విస్మరించి మీ బాధ్యతను మీరు మీ బాధ్యత నుంచి మీరు తప్పుకోవాలని మీరు చేసే ప్రయత్నం వల్ల అనేకమైనటువంటి అనేక మంది రైతులు ఇవాళ నష్టపోతున్నారు. ఆ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని సందర్భంగా మనం చేస్తూ, ఇది ప్రత్యేకంగా నేను చెప్తున్నటువంటిది, ప్రత్యేకంగా మేము డిమాండ్ చేస్తున్నటువంటిది, ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నం వల్ల రైతు సోదరులకి ఇవాళ జరిగేటువంటి ప్రయోజనం ఇది కదా. నిజమైనటువంటి రాజకీయ నాయకుడు, పాలకుడు ఆలోచన అనేటువంటిది సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.